వాళ్ళకి పెళ్లిళ్ళు చేస్తూ, ఒక బంగారం అమ్మేసి ఒకరు పెళ్లి చేసి పుణ్యకార్యాలు చేస్తూ ఇంట్లోనే ఉంటుంటాం. అతి త్వరలోనే తినటానికి కూడా లేని పరిస్థితి వచ్చేసింది. బంధువులు వదిలేశారు, స్నేహితులు వదిలేశారు, ఆస్తులు పోయాయి, అన్నీ పోయింది. అటువంటి సమయంలో పంతొమ్మిది వందల ఎనభై మూడు ఎనభై నాలుగు సంవత్సరాల్లో నాకు ఏడు సంవత్సరాల వయసు అప్పుడు కట్టుబట్టలతో ఆస్తి అంతా అమ్మేసుకొని ఈ అరకు వ్యాలీ వచ్చాం. వచ్చిన తర్వాత ఒక ఒక పూరి గుడిసెలో మేము అద్దెకి దిగాం. మా పక్కన క్రిస్టియన్స్ ఉండేవారు. ఆ అన్నయ్య పేరు మురళి, ఆ అక్క పేరేమొచ్చి నాగమణి. వారు క్రిస్టియన్స్ అన్నమాట. ఇక్కడ జెస్సీ మాస్టర్ గారని ఒక సంఘాన్ని నడిపిస్తూ ఉండేవారు. ఆ చర్చ్కి వాళ్ళు మమ్మల్ని ఫస్ట్ టైం పిలిచారు నా ఏడవ ఏట. ఒక్కసారి సండే స్కూల్ పంపించండి అని చెప్పంటే వీళ్ళకేం అర్థమవుతుందని పంపిస్తే జెస్సీ మాస్టర్ గారు అని ఆయనకి గుర్రం ఉండేది. సో అక్కడికి ఫస్ట్ టైం తీసుకెళ్ళినప్పుడు నూట పదిహేను కీర్తన ద్వారా దేవుడు అనేవాడు స్పందించేవాడు అని మాట్లాడినప్పుడు నా ఏడవ ఏట యేసుక్రీస్తుకు ఈ అరకు వ్యాలీలోనే నా హృదయాన్ని నేను ఇచ్చాను. అప్పుడే దేవుడు నన్ను సమూయేలు అని పిలుచుకున్నాడు. నేను నిన్ను ప్రపంచమంతా వాడుకుంటాను అని చెప్పి నశించిన దాన్ని వెతికి రక్షించడానికి ఎక్కడో కొండల్లో, ఎక్కడో పూరిపాకలో, ఎక్కడో ఎవరు గుర్తింపు లేని స్థితిలో ఉన్న ఈ యొక్క హృదయంలోనికి ఆ బహుమతి వచ్చి ఈ రోజున నన్ను ప్రపంచమంతా ఊరేగిస్తూ నన్ను ఒక దీవెనకరమైన వ్యక్తిగా ఆ బహుమతి చేసింది. ఈ అరకు వ్యాలీలో ఒక మూడు నెలల్లో నాలుగు నెలల్లో మాత్రమే ఎందుకు ఈ మాటలు చెప్తున్నాను తెలుసా? యేసుక్రీస్తు ప్రభువు నీ హృదయంలో ఉంటే ఎప్పటికీ కూడా నీ జీవితంలో దాన్ని ఎవరు దొంగిలించలేనని సంగతి తెలుసుకోవాలి. అయితే ఈ రోజుల్లో చాలా మంది క్రిస్మస్ మిస్ అయిపోతా ఉన్నారు కదా. ఆ రోజున బైబిల్లో కూడా కొంతమంది క్రిస్మస్ మిస్ అయిపోయారు. క్రిస్మస్ నేను అసలు మిస్ అవునండి, స్టార్ ఇప్పుడే రెడీ చేశాను అని అనుకుంటున్నారేమో కదా. స్టారు ఇంటి పైన స్టారు అని అడగాల్సిన పరిస్థితుల్లో ఈ రోజు ఉంది కదా. ఇంటి మీద ఏమో స్టార్ ఉంటుంది, ఇంట్లో మనకు బారు ఉంటుంది. క్రిస్మస్ అన్యా వచ్చి అన్యా బావా వచ్చి బావా మనందరం కలిపి మందు పార్టీ చేసుకుందాం అనేది క్రిస్మస్ కాదు. క్రిస్మస్ అంటే నీ జీవితంలో తినడానికి లేకపోయినా నీ హృదయం అనే కోటలో ఆయన జీవిస్తా ఉంటే, క్రిస్మస్ రోజున నువ్వు గంజి తాగుతున్నా నీ హృదయం అనే కోటలో యేసయ్య జీవిస్తే నీ యొక్క జీవితం అనే కోట మీద రక్షణానందం అనే జెండా ఎప్పుడు ఎగురుతూనే ఉంటుంది. దాన్ని క్రిస్మస్ అని చెప్పి అంటారు. కానీ క్రిస్మస్ మిస్ అయిపోతున్నావు. ఇందాక అంకిత్ చెప్పినట్లుగానే బర్త్డే బేబీని డిస్టర్బ్ చేస్తాడని ఇంటి దగ్గర పెట్టి పార్టీ చేసుకుంటున్నట్లుగానే పుట్టినరోజుకి కారణమైన యేసయ్య లేకుండానే కొంతమంది క్రిస్మస్ చేసుకుంటా ఉన్నారు కదా. ఎంతో మందిని మనం చూస్తూ ఉంటాం. ఏంటి అంటే తినడం కదా, తిరగడం, తొంగోవడం, ఈ మూడే క్రిస్మస్ కి చాలా మంది చేస్తూ ఉంటారు. చాలా మంది క్రిస్మస్ ని మిస్ అయిపోతున్నారు. బైబిల్లో కూడా ఒక ఇద్దరిని మనం మిస్ అయిపోయిన వారిని మనం చూస్తాం. అందులో మొట్టమొదటి వ్యక్తి ఎవరో తెలుసా? సత్రం ఎంత యజమాని. ఎప్పుడైతే నిండు చూలాలుగా మరియమ్మ తల్లిని తీసుకొని ఎప్పుడైతే యోసేపు వస్తూ, అయ్యా ఆమెకి నొప్పులు వస్తా ఉన్నాయి, ప్రెగ్నెంట్, మీరు స్థలాన్ని ఇస్తారా అంటే ఆ యొక్క సత్రం యజమాని స్థలము లేనందున సారీ అని చెప్పి అన్నాడు. ఎవరికి అని అంటే లోక రక్షకుడికి ఆశ్రయం ఇవ్వడానికి ఆ వ్యక్తికి మనసు లేదు. ఏమండి, మన భారతదేశంలో ఎంత చక్కగా స్త్రీలను గౌరవిస్తారు, గర్భిణీ స్త్రీని ఎంత చక్కగా గౌరవిస్తారు కదా కదా.
అలాగనే మనం చూస్తే కొన్ని ఆటోల మీద ఏమని ఉంటుందంటే గర్భిణీ స్త్రీలకి ప్రయాణం ఉచితం అని చెప్పి అంటారు. ప్రతి ఆటో వ్యక్తి కూడా ఎవరైనా గర్భిణీ స్త్రీ ఉంటే ఆమెను ఉచితంగా ఇంటి దగ్గర, హాస్పిటల్ దగ్గర తీసుకెళ్లాలనుకొని మన దేశంలో అటువంటి గర్భిణీ స్త్రీని చూడగానే కొంతమంది అన్నలు ఏం చేస్తారంటే చక్కగా వారిని హాస్పిటల్ తీసుకెళ్లి తీసుకొస్తా ఉంటారు. యూదుల్ని కూడా అటువంటి స్త్రీలను గౌరవించే అద్భుతమైన సాంప్రదాయమే. వాళ్ళేమి అనాగరికులు కాదు. ఒక సాంప్రదాయం ఎంత భయంకరంగా ఉంటుందంటే అబొరిజినల్ అన్నటువంటి ఒక తెగ ఉంటుంది. ఆ తెగలో వాళ్ళు ఎంత మూర్ఖులంటే భార్యకు తొమ్మిది నెలలు నిండిన వెంటనే ఇంకొక ఐదారు రోజుల్లో డెలివరీ అయిపోతుంది అన్నప్పటికీ భార్య సింగిల్ గా అడవిలో వదిలేసి భర్త వచ్చేస్తాడు. ఆ భార్య అడవిలో జంతువులు అరుస్తూ ఉంటే ఆ మధ్యలో ఆ పెయిన్స్ తట్టుకోలేక అరిచి అరిచి గావు కేకలు పెట్టి.